అదే వాడి ఆయుధం, సందేహం, అనుమానం, రోగం. దేవా స్వస్థపరచని నిరంతరం ప్రార్థన చేస్తావు, కానీ లోపల ఒకటి నాటేస్తాడు వాడు. ఎంతోమంది చచ్చారు, నువ్వు బతుకుతా ఏంది, నువ్వు అన్నీ ఏదో నీ భ్రమ కాకపోతే ఏం వచ్చింది మామూలు రోగమా? కొంతమంది నా చేత ప్రార్థన చేయించుకుంటే నాకే చెబుతుంటారు, ఇది మామూలు కాదన్నా, చాలా పెద్దది. ఇక నాకు కన్ఫామ్, నాకున్న విశ్వాసం కూడా చెడగొట్టింది ఆ ముక్కతో. దే దేవునికి స్తోత్రం కలుగును కాక. నాకున్న విశ్వాసం కూడా చెడగొట్టేసింది ఆ మాటతో. ఇంకేం చేసేది నేను? ఇక ఆత్మానందం పరమానందం అన్నట్టు ఇక ఆమె చేతి ప్రభావ నాకు చేసుకుని ఆయన సహాయం చేయరు. ఏ సునావులో ఓ గద్దించేది రోగాన్ని ముందు ఏమన్నా డౌట్ తీసే ప్రభా, డౌట్ పోతే రోగం పోయింది. ఏ విషయమైనా ఇక ఇదే వర్తిస్తుంది. ఇంకొక విషయం కూడా ఇందు మూలంగా మీకు చెప్పాలండి. అపవాది చేస్తున్న భయంకర మోసం ఏంటంటే, దేవుని శక్తిని, దేవుని కార్యాలని, దేవుని బలముని, దేవుని జ్ఞానముని, దేవుని ప్రేమని సందేహించేటట్టు నీ విషయంలో వాడు నీకు ప్రేరణ కలిగించి వాడు చేసేటువంటి కీడుల విషయంలో బాగా నమ్మేటట్టు చేస్తున్నాడు సైతానుగాడు. దేవుడైనా సైతానైనా మన మీద పని చేయాలంటే మన దగ్గర విశ్వాసం అనేది ఒకటి కావాలి. దేవుని శక్తి మనలో పనిచేయాలన్నా విశ్వాసమే ఆధారం. అందరూ చెప్పండి, ఇంత నీరసంగానా? అబ్బా ఎంత బాగా చెప్పారు. సైతాను శక్తి మన మీద పనిచేయాలన్నా కూడా విశ్వాసమే వాడికి కూడా ఆధారం. తెలుసా మీకు? మనలో ఏర్పడిన విశ్వాసాన్ని ఆధారం చేసుకుని వాడు శోధించేది. మనలో ఏర్పడిన విశ్వాసాన్ని ఆధారం చేసుకునే దేవుడు మనలో క్రియ చేసేది. ఎంతమందికి అర్థమైంది? సైతానుగాడు మనలో పనిచేయాలన్నా కూడా ఏది ఆధారం? దేవుడు పనిచేయాలన్నా డౌట్ లేదుగా. ఇప్పుడు దేవు దేవుని మీదేమో సందేహాలు పుట్టించి వాడు చేసే కార్యాల మీద మహానమ్మకం పుట్టించాడు. చాలా మూవీస్లో చూసారా మీరు? దయ్యాల సినిమాలన్నింటిలో దెయ్యమే హీరో. దయ్యాల సినిమాలన్నింటిలో దెయ్యమే హీరో. దాన్ని ఎంత హైలైట్ చేసి చూపిస్తాడంటే ఇక దానికి అసాధ్యమైన ఏమి ఉండవు. అందులో దెయ్యం పాస్టర్లను కూడా కొడుతుంటుంది. సేవకుడు కూడా సిలువు పట్టుకుని గడగడగడగడలాడుతూ ఉంటాడు. ఓ గందరగోళం అయిపోతుంటుంది, చంపేస్తుంటుంది, ఎట్లెట్లో చేస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు అనుకున్నా? మనలో సందేహం, అనుమానాలు పుట్టించడానికి దయ్యాన్ని గొప్పగా చూపించి దేవుణ్ణి తక్కువగా చూపించే ఒక కుట్ర అది. మనుషుల దగ్గర నుంచి వినబడే మాటలు కూడా అయ్యే.
మనుషుల దగ్గర నుంచి వినబడే మాటల్లో కూడా ఈ విషయం ఉంటుందండి, జాగ్రత్తగా వినాలి. నీ చెవికి వినబడుతున్న ప్రతి మాట అది దేవుని నుండి వస్తుందా, దేవ వ్యతిరేకమైన పరిస్థితుల నుండి వస్తుందో గమనించుకోవాలి, వివేచించుకోవాలి. స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. నీ చేతనే నమ్మిస్తాడు, నువ్వు ఆశిస్తున్నవి నీకు దక్కవు అని, నువ్వు అనుకున్నవి నీకు జరగవు అని నీ చేతనే నమ్మిస్తాడు. నమ్మించి నీ చేతనే విశ్వాసం ఉంచిపిచ్చి దాన్నే ఆధారం చేసుకుని అధికారికంగా వస్తాడు నీ దగ్గరకు వాడు. ఏబు దగ్గరకు వచ్చేటప్పుడు ఈ తంతే ఉపయోగించాడు వాడు. సాతాను ఏబు ఏబు దగ్గరకు వచ్చేటప్పుడు ఇదే తంతును ఉపయోగించి ఎంటర్ అయ్యాడు. ఏ తంతు తెలుసా? చక్కని భార్య, ఎంతో ప్రేమగా ఉంది. ఈ ప్రేమ చివరి దాకా ఉంటుందా? మధ్యలో రివర్స్ అయిద్దేమో. పది మంది పిల్లలు అద్భుతంగా ఉన్నారు, చివరి దాకా ఉంటారో మధ్యలో ఓడతారో ఏమో. ఎవరికో అట్టెందుకు అనుకుంటాడు. ఏబు ఎలాంటోడు? న్యాయవంతుడు, సత్యవంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. ఏబు వంక పెడుతున్నావా అంటారా? ఏబే చెప్పాడు, నేను చెప్పలా. ఇంతమంది దాసదాసి జనాంగం, ఎడ్లు, గొర్రెలు, ఒంటెలు, పశువులు, ఆ విస్తారమైన ఆస్తి ఉంది, ఒక రాజులాగా ఉన్నాను. ఇదంతా ఉంటుందో ఊడిద్దో, పిల్లలకి ఏమన్నా ఇద్దేమో, వినండి, పిల్లలకి ఏమన్నా ఇద్దేమో, పిల్లలకి ఏమన్నా ఇద్దేమో, పిల్లలకి ఏమన్నా ఇద్దేమో. ఏం నమ్ముతున్నా? అయిద్దేమో, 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 చివరికి అయిద్ది. అప్పుడేమంటే తెలుసా? నేను ముందే అనుకున్నా, నేను ముందే అబ్బా బాబా బాబా ఎంత బాగా సపోర్ట్ చేశా సైతానికి. ముందే అనుకుందంట, ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం, ఏదో ఒకటి అయిద్ది, ఏదో ఒకటి అయిద్ది. ఇది ప్రతి విషయానికి వర్తిస్తుంది, సేవకు కూడా వర్తిస్తుంది. అబ్బో మన వల్ల కాదులే, మన కష్టంలే, అబ్బో మనకు సాధ్యం కాదులే, మనకి ఎంతవరకేలే. గుర్తుపెట్టుకో, నువ్వు ఎంతవరకు పరిధి గీసుకుంటావో ఆ పరిధి వరకే దేవుని శక్తి నీలో పనిచేస్తుంది. ఎంతవరకు నువ్వు పరిపూర్ణంగా విశ్వసించగలుగుతావో అంతవరకే దేవుడు చేయగలుగుతాడు. దేవునికి స్తోత్రం. నేను ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, నీ విశ్వాసానికి తక్కువ చేయడు, నీ విశ్వాసానికి మించి కూడా దేవుడు చేయడు.